హాయ్ ఫ్రెండ్స్, ఎవర్‌గ్రీన్ లంచ్ రెసిపీస్లో సెకండ్ వీడియో చూసేద్దాం వచ్చేయండి. దానికంటే ముందు మీకు బాగా నచ్చే బెస్ట్ కాంబినేషన్ రెసిపీస్ ఏంటో కామెంట్ చేయండి. నెక్స్ట్ ప్లాన్ చేద్దాం. ఈ వీడియో చూసి ఈ లంచ్ ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ పెరుగు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఆలూ ఫ్రై, పెరుగు పచ్చడి. బంగాళదుంపల్ని ఇలా కట్ చేసుకొని ఉప్పు పసుపు యాడ్ చేసి వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా రెడ్గా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా తీసుకొని వేయించుకోండి. ఆయిల్ సపరేట్ చేశాను చూడండి. జస్ట్ 2 టేబుల్ స్పూన్ వరకే ఉంచాను. దీనిలో కరివేపాకు రెమ్మలను కూడా యాడ్ చేసి ముందుగా వేయించుకున్న పొటాటో ముక్కల్ని, కారాన్ని, ధనియాల పొడిని తీసుకొని మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి దీనిని చల్లారనివ్వండి. ఒక బౌల్లో స్మూత్ గా పలుకులు లేకుండా మిక్స్ చేసుకున్న చిక్కటి పెరుగుని, ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చి, కొత్తిమీర, ముందుగా వేయించుకున్న పొటాటో ఫ్రైని తీసుకొని మొత్తం కలిసేలా కలిపేసుకోండి. ఆల్రెడీ ఫ్రైలో మనము ఉప్పు యాడ్ చేసాం కాబట్టి తగినంత మాత్రమే ఉప్పుని తీసుకొని టేస్ట్ కి తగ్గట్లుగా చెక్ చేసుకుని యాడ్ చేసుకోవడమే. సో పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ బ్యూటిఫుల్ లంచ్ లో నేను పులిహోరని కూడా యాడ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ చిన్న ఉసిరికాయలు కనిపిస్తున్నాయి కదా, చిన్న ఉసిరికాయలతో పులిహోర చేస్తున్నాను. నిమ్మకాయ చింతపండు పులిహోర కంటే కూడా టేస్ట్ బాగుంటుంది. సీడ్స్ పడకుండా పెద్ద సైజుగా తురుముకోవడమే. మనం వేసే పోపులో జస్ట్ 1 or 2 minutes వేయిస్తే సరిపోతుంది. పసుపు యాడ్ చేసి రైస్ యాడ్ చేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. సీజనల్ గా దొరికే ఈ చిట్టు ఉసిరికాయలు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. డైరెక్ట్ గా తినడానికి ఏమో పుల్లగా ఉంటుంది, కష్టం. ఇలా తింటుంటే మాత్రం చాలా బాగుంటుంది, ఇంకా తినాలనిపిస్తుంటుంది. ఈ రెండు రెసిపీస్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.